అక్రమ కట్టడాలను నిర్మిస్తే ఉపేక్షించబోము. మున్సిపల్ కమిషనర్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడ ఎలాంటి అనుమతులు లేకున్నా ఇండ్లు కట్టినా, అక్రమంగా ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినా ఉపేక్షించబోము అని మున్సిపల్ కమిషనర్ మొహమ్మద్ అయాజ్ అన్నారు. బుధవారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ప్రభుత్వ మున్సిపల్కు సంబంధించిన ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మించిన ఇంటి యజమానానికి పలుమార్లు నోటీసులు ఇచ్చారు. బుధవారం రాత్రి వరకు ఆక్రమించిన భూమిని ఇంటి యజమాని కూల్చివేస్తే పక్కా నిర్మాణ స్థలానికి సమస్య లేకుండా ఉంటుంది అని, లేని ఎడల మున్సిపల్ జేసీబీతో కూల్చివేస్తామని మున్సిపల్ కమిషనర్ హెచ్చరించారు. టౌన్ ప్లానింగ్ అధికారులు పూర్తి కొలతలతో చేసి ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్లు తేల్చారని ఆయన అన్నారు. మున్సిపల్ పరిధిలో ఇంటి పర్మిషన్లు కావాలనుకునేవారు కార్యాలయంలో సంప్రదించాలి అని ఆయన అన్నారు. ప్రభుత్వ రుసుం కాకుండా ఎటువంటి లంచాలు అడిగినా మున్సిపల్ కమిషనర్గా నాకైనా ఏసీబీ అధికారులకు ఆయన సమాచారం ఇవ్వాలి అని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారులు శ్రీధర్, ప్రదీప్ కుమార్, వార్డు ఆఫీసర్ రామరాజులతో మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
ఇంతకుముందు కూడా వీళ్ళకు ఇక్కడ వచ్చి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కొందరు పెడచెవిన పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం అంటే ఏవైనా పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంటే దాన్ని డ్యామేజ్ కాకుండా ఉండాలనేది. కానీ అయినప్పటికీ కూడా వారికి వారు తొలగించుకుంటే బాగుంటుంది. ఒకవేళ మున్సిపల్ చేసి పడితే మిగతా పోర్షన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ రోజు వరకు మేము చూస్తున్నాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కొన్ని స్ట్రక్చర్స్ కూడా పర్మనెంట్గా ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇప్పుడే హెచ్చరించడం జరిగింది. రేపు ఈరోజు ఈవినింగ్ వరకు వాళ్ళు తీసుకుని పక్షంలో రేపు మున్సిపల్ పక్షాన టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు మరియు టీపీఎస్ గారు వచ్చి దాన్ని తొలగించడం జరుగుతుంది. తొలగించిన వెను వెంటనే ఆల్రెడీ మనకు ఎల్ఆర్ఎస్లో ఉన్న డబ్బులతో ఈ ఓపెన్ స్పేస్ని ప్రొటెక్షన్ చేయాలని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. సో ఆ ఆదేశాల మేరకు ఇక్కడ కాంపౌండ్ వాల్ కట్టి ఈ యొక్క ప్రభుత్వ స్థలాన్ని, ముఖ్యంగా మున్సిపల్ స్థలాన్ని మనం తదుపరి అంటే ప్రజాపయోగులకు ముఖ్యంగా పార్క్ కానీ, ప్లే గ్రౌండ్ కానీ, కమ్యూనిటీ హాల్స్ నిర్మించడానికి దీన్ని వినియోగిస్తాం. ముఖ్యంగా ప్రజలతో కోరేదేమంటే దయచేసి మున్సిపల్ స్థలాలని, ప్రజా స్థలాలు, పబ్లిక్ స్థలాలు దయచేసి దాన్ని ఎంక్రోచ్ చేయొద్దు. ఎంక్రోచ్ చేయటం చాలా నేరం. దాంట్లో మళ్ళీ పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా కడుతున్నాం. ఈ యొక్క రేపు భవిష్యత్తు తరాలకు ఆడుకోవడానికి, ఏదైనా వేరే కార్యక్రమాన్ని నేర్చుకోవడానికి ఈ స్థలాలు మనకు ఉపయోగపడతాయి. దానికి మున్సిపల్ పక్షాన పూర్తి యొక్క మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రజలు కూడా సహకరించాలి. ముఖ్యంగా నేను కోరేదేమంటే ఎక్కడ కూడా స్ట్రక్చర్స్, అనాథరైజ్ స్ట్రక్చర్స్ని, అక్రమ కట్టడాలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఎవ్వరు కూడా ఆఫీస్కి రండి, బాజాబ్తా మీ యొక్క డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి.
ఇమీడియట్గా 21 డేస్ లోపల, 21 డేస్ కాదు 7 డేస్ లోపల పర్మిషన్ ఇప్పించే బాధ యాజ్ ఎ కమిషనర్గా నేను చేస్తాను. ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఇంకా ఇతర ఆయన లంచాలు గించాలు అడిగినా డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, కూడా ఏసీ వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు, కాల్ చేసి కాంప్లీట్ చేయొచ్చు. కాబట్టి దయచేసి మీరు సక్రమంగా పర్మిషన్ తీసుకోండి. యాజ్ పర్ పర్మిషన్ మాత్రమే మీ యొక్క గృహ నిర్మాణాన్ని కట్టుకోండి, దానికి ఎటువంటి ఆబ్జెక్షన్ లేదు. కానీ ఎవరైనా ఆక్రమణ కడితే తప్పకుండా వారు నష్టపోతారు, కూల్చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఓపెన్ స్పేసెస్ అనాథరైజ్ లేఅవుట్లో కూడా ఎవరు కూడా దయచేసి ప్లాట్లు కొనద్దు. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ నడుస్తుంది. ఎవరైతే ఎల్ఆర్ఎస్కు అప్లై చేస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఫీజు కట్టించి దాన్ని రెగ్యులర్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఎక్కడ కూడా అక్రమ కట్టడాలు జరిగినా, ప్రభుత్వ స్థలాలను ఎవరు కూడా ఆక్రమించినా ఉపేక్షించేది లేదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
గొడవ పెట్టుకుంటారట మనకు కూడా గొడవ పెట్టుకుంటారు.
కంప్లీట్ చేసుకుని మళ్ళీ జేసీబీ వస్తుంది, మళ్ళీ చదువుతుంది. జేసీబీ అయితే ఖరాబ్ అవుతుంది, తీసుకోని చెప్పిన ఇందాకనే చెప్పిన. తీసేయండి, తీసేయి. ఇప్పుడు చదివే లోపు ఆయన తీసుకోరు.
సాయంత్రం వరకు తీసేయకుంటే రేపు మార్నింగ్ వచ్చి జేసీబీ తీసేస్తుంది అని చెప్తున్నాను నీకు. 2 రోజులు ఒక రోజు అది ఉండదు, అర్థమైందా? గవర్నమెంట్ ప్లేస్ను ఆక్రమించడం నేరం, అర్థమైందా? సో సాయంత్రం వరకు తీసారని చెప్తున్నా. తీసేయకుంటే రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ జేసీబీ రావాలా, వితౌట్ ఎనీ ఇంటిమేషన్ ఏమేమి వస్తే మొత్తం కూడా తీసుకోవాలి, అర్థమైందా? మళ్ళా మళ్ళా ఆయన గురించి చెప్తున్నా, ఏమనంటే చదువుకో, అర్థమైందా? మున్సిపాలిటీ జేసీ పడ్డా అనుకో మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఏడా కొంది మొత్తం మార్క్ చేసి అక్కడేమైనా ఉందా మన మిగిలింది కాబట్టి?
ఈ పర్మనెంట్ స్ట్రక్చర్
మరి అది
దాన్ని నోటీస్
నోటీస్ తీసేయాలా? తీసేయాలా? అదే మరి
రవాలి అని ముగ్గురు ఉన్నారు సార్, వీళ్ళు లేరు చెప్పచ్చు.
తీసేయాలా?
ఉన్నారు, ఇప్పుడు వచ్చే.
పిలో
ఉన్నదామె.
తీసేయమని తీసేయమని ఈ మొత్తం తీసేయాలా? మున్సిపల్ క్లాస్ నీకు ఎందుకు దాన్ని నెగ్లెక్ట్ చేసింది? ఎందుకు నెగ్లెక్ట్
మధ్యలో సార్ మార్కింగ్ ఇస్తాం సార్. మళ్ళీ దాని తర్వాత
చేసింది? చేసినప్పుడు మార్క్ చేసినప్పుడు తీసేయాలి కదా, అందరూ ఒక్కటే కదా, తీసేయాలా?
మధ్యలో మళ్ళీ ఒకసారి అన్ని ఇంటి చేసి ఎంత వస్తుంది
ఇప్పుడు ఎంత ఉంది? మీరు మార్కింగ్ చేశాను కదా శ్రీధర్, ఎంతవరకు మార్కింగ్ చేశాను? మరి 10 10 ఫీట్ ఏడు దాకా వస్తుంది, అది ఇంకేమొస్తుంది మరి? ఎందుకు తీసేయలేదు ఇప్పుడు?
తీసేసాం సార్.
ఇప్పుడే తీసేయండి. జేసీబీ ఎందుకు పంపించండి? ఎందుకు పంపించారు? దేనికి నోటీస్ ఇస్తాము? నోటీస్ దేనికి ఉంటుందా?
నోటీస్ కాదు, పర్మిషన్ నోటీస్ సార్.
దేనికి పర్మనెంట్ టెస్ట్ మున్సిపల్ దాంట్లో నోటీస్ ఇస్తారు, గవర్నమెంట్ స్థలాలకు నోటీస్ ఉండదు అని చెప్పి.